ఏపీలో కర్నూలు జిల్లాలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ రాకముందు ఇటు అధికార పార్టీ అటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ తమ తమ అభ్యర్థుల గెలుపుపై మొదటి నుంచి తమ ధీమాను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి అటు పిమ్మట అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో చేరిన భూమా నాగిరెడ్డి అకాల మరణంతో ఈ ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. దీంతో ఉప ఎన్నికల పరిధిలో tdp తరపున bhuma brahmananda reddy, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ తరపున మాజీ సీనియర్ మంత్రి shilpa mohna reddy బరిలోకి దిగనున్నారు. ఈ రోజు విడుదలైన ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మరో రెండు రోజుల్లో నంద్యాల ఉప ఎన్నిక నోటిఫికేషన్ రానున్నది. దీంతో వచ్చే నెల ఆగస్టు ఐదున తారీఖు లోపు అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ముగుస్తుంది. అంతేకాకుండా అదే నెల తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువు కూడా ముగుస్తుంది. దీని తర్వాత ఇరవై మూడవ తేదీన ఎలక్షన్ జరిగి ఆ తర్వాత ఐదు రోజులకి అంటే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన నంద్యాల కౌంటింగ్ ఉంటుంది. అంటే దీని ప్రకారం ప్రస్తుత నంద్యాల ఉప ఎన్నికల ప్రక్రియ ఆగస్టు మొదటి వారంలో మొదలై ఆగస్టు చివరి వారంలోనే ఉప ఎన్నిక ముగుస్తుంది. అయితే ఇక్కడే గమనించాల్సిన అంశం అని నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాయి. అది ఏమిటంటే గత చరిత్రను పరిశీలిస్తే అధికార tdp కి ఆగస్టు నెల అంతగా కలిసిరాదు. ఎందుకంటే గతంలో tdp ఎదుర్కొన్న సంక్షోభాలు అన్ని ఆగస్టులో సంభవించినవే. tdp వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ నటుడైన దివంగత ఎన్టీఆర్ కి ప్రస్తుత tdp అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పోవడంతో సహా పలు సంఘటనలు ఈ నెలలోనే జరిగాయి. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుపై రెండు వేల మూడు అక్టోబర్ ఒకటో తేదీన అలిపిరిలో నక్సలైట్ల దాడి జరిగింది. ఆ దాడి కూడా ఆగస్టు నెలకి అక్టోబర్ నెలకి మధ్య ఒక నెల గ్యాప్ ఉండడం, ప్రస్తుతం నంద్యాల ఉప ఎన్నికలకి వచ్చే సార్వత్రిక ఎన్నికలకి ఒక ఏడాది గ్యాప్ ఉండడం కూడా ఈ అనుమానాలకు దారితీస్తుంది. ఎందుకంటే నక్సలైట్లు దాడి చేయడంతో సింపతితో గెలుద్దామని ఎన్నికలకి వెళ్లిన ఆయనకు ప్రజలు భారీ గుణపాఠమే చెప్పారు. ఇప్పుడు కూడా గత మూడు ఏళ్లుగా tdp సర్కారు చేస్తున్న పలు అవినీతి అక్రమాల మీద విసిగేసిందంట. ఏపీ ప్రజానీకం ఆయనకి బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారు. దీనికి ముందుగానే నంద్యాల ఉప ఎన్నికల సమరం వచ్చింది. ఎట్లాగో గత చరిత్ర చూసుకుంటే tdp కి ఆగస్టు నెల అంత అచ్చురాలేదంటున్నారు.